నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఆ నేతలంతా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారా? వారికి ఆ పార్టీ తప్ప మరో గత్యంతరం లేదా? అనవసరంగా పార్టీకి గుడ్ బై చెప్పామన్న బాధతో వారంతా ఉన్నారా? వారు తిరిగి వస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేర్చుకుంటారా? ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో దీనిపైనే ఆసక్తికర చర్చ నడుస్తోంది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పార్టీకి గుడ్ బై చెప్పారు. కూటమి పార్టీల్లో చేరిపోయారు. కాలం గడుస్తుంది కానీ వారికి పదవులు దక్కలేదు. కనీసం కూటమి వేదికల్లో కూడా వారికి స్థానం లేదు. అటువంటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఎంతో కొంత గుర్తింపైనా ఉండేదని వారు బాధపడుతున్నట్లు తెలుస్తోంది. ఒంగోలులో దర్జా రాజకీయాలు చేశారు బాలినేని శ్రీనివాసరెడ్డి. దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. వైవి సుబ్బారెడ్డికి దగ్గర బంధువు కావడంతో తమ వాడిగా భావించి బాలినేనికి ఛాన్స్ ఇచ్చారు ఆ తండ్రి కొడుకులు. అసెంబ్లీలో అడుగుపెట్టిన తొలిసారి మంత్రి పదవి ఇచ్చి గౌరవించారు. జగన్మోహన్ రెడ్డి సైతం కష్టకాలంలో ఉంటే ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. పవర్లోకి వచ్చిన మరుక్షణం మంత్రి పదవి ఇచ్చి ఏకంగా ప్రకాశం జిల్లా బాధ్యతల్ని ఇచ్చేశారు. అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కాదని జనసేనలో చేరారు. ఒక అనామక నేతగా మిగిలిపోయారు. అయితే ఇప్పుడిప్పుడే అసలు విషయం తెలుస్తోందట బాలినేనికి. అనవసరంగా వైసీపీలో ఛాన్స్ కోల్పోయాను అన్న బాధ ఆయన వెంటాడుతుందట. అయితే ఆయన వైసీపీలోకి తిరిగి వస్తాను అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి అనుమతి ఇస్తారా అన్నది ఇప్పుడు అనుమానం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిపై ఎన్నో ఆరోపణలు చేశారు బాలినేని. మాజీ మంత్రి ఆళ్ల నాని పరిస్థితి కూడా అలానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు. మూడు సార్లు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏలూరు నుంచి గెలిస్తే ఏకంగా మంత్రి పదవే కట్టబెట్టారు. డిప్యూటీ సీఎం హోదా సైతం ఇచ్చారు. కానీ వైసీపీ ఓడిపోయిన మరుక్షణం ఆ పార్టీకి గుడ్ బై చెప్పి సైకిల్ ఎక్కేశారు నాని. కానీ అక్కడ నానికి ఎటువంటి గౌరవము లేదు. కనీసం కూటమి వేదికలపైకి కూడా పిలవటం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే పిలవని పేరంటానికి వెళ్లారు నాని. అనవసరంగా టీడీపీలో చేరానని ఇప్పుడు బాధపడుతున్నారట. అయితే తిరిగి వైసీపీలో చేరేందుకు ఆసక్తి కనబరుస్తున్నారట. ఆయన విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎటువంటి అడ్డంకులు చెప్పకపోవచ్చు. మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు అయితే తెగ ఫీల్ అయిపోతున్నారట. అయితే ఈయనకిచ్చిన ఛాన్స్ మరో నేతకి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న అవంతిని పార్టీలోకి రప్పించారు జగన్. ఏకంగా భీమిలి అసెంబ్లీ టికెట్ ఇచ్చి ప్రోత్సహించారు. గెలిచిన వెంటనే మంత్రి పదవి ఇచ్చారు. చాలా రకాల అభియోగాలు వచ్చినా కంటిన్యూ చేశారు. అటువంటి నేత వైసీపీ ఓడిపోయిన వెంటనే పార్టీకి గుడ్ బై చెప్పారు. పొలిటికల్ జంక్షన్లో నిలబడ్డారే కానీ ఆయనకు ఏ పార్టీ ఆహ్వానం లేదు. అనవసరంగా వైసీపీకి గుడ్ బై చెప్పి తన గౌరవానికి ఇబ్బందులు తెచ్చిపెట్టుకున్నానన్న బాధ అవంతి శ్రీనివాస్లో ఉంది. అందుకే ఆయన వైసీపీలోకి తిరిగి వెళ్లిపోతారని ప్రచారం సాగుతోంది. విశాఖ అవసరాల దృష్ట్యా అవంతి శ్రీనివాసరావు వస్తే జగన్ అభ్యంతరం చెప్పరని కూడా తెలుస్తోంది. ఆమంచి శ్రీనివాసరావు విషయంలో సైతం అదే పరిస్థితి కొనసాగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరిగి చేరేందుకు ఆయన సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తోంది. చీరాల నియోజకవర్గంలో ఆమంచికి మంచి ట్రాక్ రికార్డు ఉంది. కానీ ఆయన రాజకీయ నిర్ణయాలు తీసుకోవటంలో మాత్రం కొంచెం దూకుడు కనబరుస్తారు. అలా రెండు వేల పంతొమ్మిదిలో కరణం బలరాం కుమారుడు వెంకటేష్ కు చీరాల టికెట్ ఇవ్వటంతో బయటకు వెళ్లిపోయారు ఆమంచి. అయితే ఇప్పుడు ఆమంచికి చీరాల టికెట్ ఆఫర్ చేస్తే చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. మంచి నేత కావటంతో జగన్ సైతం ఆఫర్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారట. సో ఆమంచి త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావటం ఖాయమని తేలిపోయింది. మొత్తానికైతే వైసీపీకి గుడ్ బై చెప్పిన నేతలంతా తిరిగి అదే పార్టీలో చేరేందుకు సిద్ధపడుతూ ఉండటం ఇక్కడ విశేషం.